Hi friends, welcome to my channel. Amar తీవ్రవాదుల గ్యాంగ్ పట్టుబడింది అని తెలియగానే స్టేషన్కి వచ్చి బాగీకి కాల్ చేసి, నిన్న నైట్ మన ఇంటి మీద అటాక్ చేసి పిల్లల్ని చంపబోయిన వాళ్ళు వీళ్ళేనా చూడు అని అంటూ వీడియో కాల్లో వాళ్ళందరినీ చూపిస్తూ ఉంటాడు అమర్. ఇక వీడియో కాల్లో ఆ ఫే రౌడీల ఫేసెస్ అందరినీ చూసి ఒక్కసారిగా రాత్రి ఫైట్ చేసినప్పుడు వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకొని బాగి అవును వాళ్ళే అని తను ఫైట్ చేసిన మనుషులని ఆ ఫోన్లో చూసిన వ్యక్తులని పోల్చుకొని వాళ్ళు వీళ్ళు ఒక్కరే అని చెప్పేస్తుంది. ఇక అలాగే అంటూ వాళ్ళందరినీ అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో బాగీకి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తీవ్రవాదులు పట్టుబడడం, ముందు రోజు రాత్రిపూట వాళ్ళ ఇంటి మీదికి అటాక్ చేసి పిల్లల్ని చంపాలని ట్రై చేయడం, ఈరోజు లొంగిపోవడం, మళ్ళీ మార్నింగే పిల్లలు రేపు ఎక్స్కర్షన్ వెళ్తున్నారు అని అమర్ డిసైడ్ చేసి చెప్పడం అన్నీ బాగి గుర్తు తెచ్చుకొని మనసులో ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్స్కర్షన్లో పిల్లలకి ప్రమాదం జరగబోతుంది అని బాగి కనుక్కుంటుంది. ఇక పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్లకుండా ఆపగలుగుతుందా? పిల్లల్ని బాగి ఏ విధంగా కాపాడుతుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.